Hi friends, welcome to my channel. Highest vitamin C కలిగిన బత్తాయి ప్రకృతి మనకి ప్రసాదించిన, అంటే వాటిని బాగా తినమని, రసం తీసుకొని తాగమని అతి ముఖ్యమైన లాభాలు ఇవి. సంవత్సరంలో మనకి కొన్ని రోజులు కమల, కొన్ని రోజులు బత్తాయి. సంవత్సరం పొడుగుతా వీటిని మనం వాడుకోవచ్చు. వీటిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. అలాగే ఎక్కువ విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది దీంట్లో. మనకి హ్యూమన్ బాడీలో ఉండే ఇన్ఫెక్షన్స్‌ని తొందరగా తగ్గించడానికి ఈ రసం చాలా ఉపయోగపడుతుంది. ఈ బత్తాయి రసం వల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఇది వీక్లీ ట్వైస్ అయినా, వన్స్ అయినా యూజ్ చేయొచ్చు. డైరెక్ట్ తిన్నా ఇంకా మంచిది. దాంట్లో ఉండే పిప్పి, ఎక్కువ పిప్పి ఉండడం వల్ల ఫ్యాట్ కరగడానికి యూజ్ అవుతుంది. అలాగే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఈ బత్తాయి పిల్లలకి చాలా మంచిది. ఈవినింగ్ వాళ్ళు అలా ఆడుకొని వచ్చిన తర్వాతైనా వీటిని వీక్లీ ట్వైస్ అయినా పిల్లలకి ఇచ్చేలా చూసుకోండి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. Thank you.